రైతుల ఆదాయాభివృద్ధి కోసం సోలార్ పవర్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవాలని ఎమ్మెల్యే Bhuma అఖిలప్రియ సూచించారు. నంద్యాల జిల్లా ఉయ్యాలవాడలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన రెండో విడత నిధుల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. రైతుల కోసం ప్రభుత్వం అందిస్తున్న డ్రోన్ పిచికారీ సేవను పరిశీలించారు. నగదును నేరుగా రైతుల ఖాతాలోనే జమ చేయడం రైతులకు ప్రయోజనకరమని ఎమ్మెల్యే అఖిలప్రియ తెలిపారు.
రైతుల్ని ఆదుకుంటాము, రైతులకి పెట్టుబడి సహాయం చేస్తామని చెప్పి మరి చెప్పిన విధంగానే మొదటో విడతలో మరి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి 5,000, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి 2,000, మరి ఇప్పుడు రెండో విడత కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000, కేంద్రం నుంచి 2,000, మరి దాదాపుగా మొదటి విడతలోనే 29 కోట్ల రూపాయలు కేవలం ఆళ్లగడ్డ నియోజకవర్గానికి రావడం అనేది చాలా చాలా సంతోషమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మొదటి విడతలో వచ్చిన రైతులకి రెండో విడతలో కూడా అదే 29 కోట్ల రూపాయలు మరి రావడము, ఏదైనా చిన్న చిన్న పొరపాటు జరిగి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండేవి కూడా ఇప్పుడు అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. అటు ఏదైనా మీకు టెక్నికల్ ప్రాబ్లం వల్ల, కొన్ని సమస్యల వల్ల మీ అకౌంట్లలో డబ్బులు పడకపోతే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురండి, అది మా దృష్టికి తీసుకొని వస్తారు. కలెక్టర్ గారితో మాట్లాడి, మంత్రి గారితో మాట్లాడి తప్పకుండా మీకు రైతులకి న్యాయం చేసే విషయంగా మేమందరం కూడా పనిచేస్తామని, ఒక రూపాయి కూడా మీకు నష్టం కలిగించకుండా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా రైతులకు అందరూ కూడా మేము భరోసా ఇస్తున్నాము. మన ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మేము రైతులు బాగు చేసే విషయంలో ఏం చేయాలా, ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు బాగుండాలంటే ఏమి చేయాలా, ప్రతి ఒక్క అంశం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, అటు పవన్ కళ్యాణ్ గారు, అటు మోదీ గారు, ప్రతి ఒక్కరం కూడా ఈ మన రాష్ట్రాలని, మన దేశాన్ని ముందుకు నడిపించే విషయంలో అందరూ కూడా కృషి చేస్తున్నారు.